లైవ్ని ఒకసారి లైక్ చేసి కామెంట్ చేసి ఒకసారి షేర్ చేయండి ఎందుకంటే ఇది ఎక్కువ మందికి రీచ్ అయ్యే పరిస్థితి ఉంటుంది ఇంకో విషయం ఏంటంటే వరంలో రాజేష్ మహసేన గెలవలేడు పీగానవరం వస్తే గెలుస్తాడా పీగానవరంలో రాయేష్ మహాసేన వస్తే వైజీపీ థర్డ్ కొట్టేజ్ పెడుకోవచ్చు అబ్బా థర్ కొస్ పెట్టుకునేప్పుడు మరి ఇన్ని ఎందుకు చేశారు నియోజకవర్గంలోకి రాజేష్ అని కూడా వస్తే గ్యారంటీ నీ గెత్తడని ఇన్ని రాజ ఇన్ని కుట్రలు ఎందుకు చేశారా మీకు వాళ్ళు లెక్క చూపిస్తాను రండి రాజేష్ మహాసేనని కూడా ఎంత సింపుల్కి వెళ్ళేతాడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ రిజల్ట్ ఇది వైఎస్ఆర్సిపి కొండేడు చిట్టిబాబు గారు అరవై ఏడు వేల మూడు వందల డెబ్భై మూడు పోనీ అరవై ఏడు వేల ఐదు వందలు అనుకుందాం తెలుగుదేశం పార్టీకి నలభై ఐదు వేలు జనసేన పార్టీకి ముప్పై ఆరు వేలు ఈ రెండు కలిపితే ఎనభై ఒక్క వేలు ఎనభై ఒక్క వేల ఓట్లు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రెడ్డి ఇన్ని మోసాలు ఇన్ని దారుణాలు కోటికెత్తి డ్రామాలు గొడ్డలి బాబాయిలు తల్లి చెల్లి గిల్లి గల్లీ అన్ని పెట్టుకుంటే అతనికి వచ్చిన ఓట్లు కేవలం అరవై ఏడు వేలు మాత్రమే ఆ టైంలోనే టీడీపీ జనసేన కలిపితే ఎనభై ఒక్క వేల ఓట్లు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో ఈ రెండు పార్టీల నుంచి ఒక్క ఓటు కూడా ఇటే పేదం సైకో పార్టీకి సైకో పార్టీలో ఉన్న ఓట్లు చాలా ఓట్లు ఇటే వచ్చేసి ఉండి ఉంటాయి ఎలా వచ్చి ఉంటాయి రెండు అది కూడా చూపిస్తాను కులాల వారీగా పీగా ఇదట తమ్ముడు ఎవరో నాకు ఫార్వర్డ్ మెసేజ్ పంపించారు ఇది కులాల వారికి చూస్తే ఎస్సీ మాల యాభై ఐదు వేల ఓట్లు ఉన్నాయి ఎస్సీ మాల ఓన్లీ ఎస్సీ మాల యాభై ఐదు వేల ఓట్లు గన్నవరంలో ఉన్నాయి ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి దళితులు జరిగిన ప్రతి అన్యాయం తెలుసు మాలలకి మాలలంటే బేసిక్గా పోరాడే తత్వం ఉన్న వ్యక్తులు అన్యాయం జరిగితే ఎవరి మీదన్నా ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు తిరగబడతారు ఈ యాభై ఐదు వేల ఓట్లలో కొండేడి చిట్టుబాబు పడ్డ అరవై ఏడు వేల ఓట్లలో మినిమం యాభై వేలు ఓట్లు మాలళి అయి ఉంటాయి అప్పుడు మాల అలా కొట్టాం ఆ జగన్ రెడ్డికి తక్కువలో తక్కువ యాభై వేలు ఓట్లు మాలళి పడి ఉంటాయి ఉన్న పదిహేడు వేలే మిగతా అన్ని కులాలి పడి ఉంటాయి కొండే చిట్టుపప్పుకి కానీ అప్పుడే ఎనభై ఒక్క వేల ఓట్లు ఉన్నాయి టీడీపీ జీఎస్పికి అన్ని కులాల్లో కలిపి ఇప్పుడు రాజేష్ మహాజన్ అని కూడా అక్కడికి వచ్చాడు అనుకోండి క్యాండిడేట్గా నూటికి నూట యాభై శాతం చెప్తున్నాను ఎస్సీ మాల ఓట్లు నలభై ఐదు వేల ఓట్లకు తక్కువ లేకుండా తెలుగుదేశం జేఎస్పీ కుటుంబం గ్యారంటీ పడతాయి ఎందుకు పడతాయి అంటే దానికి కొంత కారణాలు ఉన్నాయి నూటికి నూట యాభై శాతం అంటే జగన్ రెడ్డికి పడ్డ యాభై వేల ఓట్ల నలభై వేల ఓట్ల బొక్క పెడతాడు రాయసి మాస వెళ్తే ఇక టీడీపీ జనసేన ఓట్లు అటు కాపుల్లో సెట్ బల్జల్లో దేవాంగులు అగ్నికుల క్షత్రియులు మాదిగలు తొమ్మిది వేల మంది ఉన్నారు అగ్నికుల క్షత్రియులు పదివేల మంది దేవాంగులు పదిహేను వేల మంది బీసీ సెట్టుబల్జు ముప్పై ఆరు వేల మంది ఓసీ కాపు నలభై ఐదు వేల మంది ఖమ్మ పదిహేను వందల మంది వైశ్య నాలుగు వేల మంది బ్రాహ్మీణ్ మూడు వేల మంది రాజులు పదిహేను వందల మంది ఎస్టీ పదమూడు వందల ఆరు మంది బీసీ అదర్ క్యాస్టులు పన్నెండు వేల మూడు వందల మంది ఇందులో గ్యారంటీగా లాస్ట్ టైం పట్ట ఎనభై ఒక్క వేల ఓట్లు అమాంతం తెచ్చుకుంటాను నేను అందులో ఒక్కడ కూడా మిస్ అవ్వకుండా ఎందుకంటే ఈ కులాల్లో ఏ ఒక్కడ కూడా రాజేష్ మాసాన్ని వ్యతిరేకించట్లేదు అక్కడ ఎవరో టికెట్ కోసం ఆలోచించిన వాళ్ళు టికెట్ కోసం ఎంతో కొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు ఏదైనా అక్కడ వ్యతిరేకత క్రియేట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు తప్ప గ్రౌండ్ లెవెల్లో రాజేష్ రాజేశ్వస క్లీన్ స్వీప్ ఇప్పుడు అక్కడ ఒకవేళ మరొకరిని వైసీపీ నుంచి కూడా మాల సామాజిక వర్గం పెట్టాడు మా అన్ననే పెట్టాడు కానీ ఆ పెట్టిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఇప్పటివరక జరిగిన ఏ సంఘటన పోరాడాడు ఏ మాలోని చంపేసినప్పుడు పోరాడాడు ఏ మాదిగని చంపినప్పుడు పోరాడాడు ఏ బీసీలకి ఏ కాపులకి ఈ జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేస్తున్నప్పుడు ఆ అన్యాయం మీద పోరాడాడు ఎందుకేతారని కోట్లు మొప్ప రూపాయలు ముష్టికి అమ్ముడిపోతారా పైగా కోనసీమ వాళ్ళు వాళ్ళు చక్కని పంటలు మంచి కొబ్బరి తోటలు మొప్ప రూపాయలు ముష్టిగా లాశపడే రకాలు కాదు కాబట్టి వైసీపీ కానీ అక్కడ ఎంతైనా జరిగినాయండి కానీ అక్కడ చూసే జనం జగన్ చూస్తారు పక్కన కాపుల నుంచి వచ్చే ఒకే ఒక దీంతో పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజ్ స్టార్ అని పెళ్ళిళ్ళ స్టార్ అని రకరకాలుగా నోటుకు వచ్చినట్టు వాగుతూ కాపు జాతిని మొత్తం అవమానిస్తున్న జగన్ రెడ్డిని గన్నవరంలో ఉన్న కాపులు ఆదరితారా మీరు ఇచ్చే ముప్పై రూపాయలకి ఎలా కనబడుతున్నారు మీకు చెట్టుపల్లి వరకు మొత్తం టీడీపీ ఆస్తి బీసీలు టీడీపీ ఆస్తి మొన్న బీసీ డిక్లరేషన్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీసీలో ఒక్క ఓటు మిస్ అవదు మాకు ఈ బీసీ వర్గాల నుంచి నెల్లారు మేము అడగంటారు చూడండి గన్నవరంలో వెళ్తే గెలుపు అలాంటిది సింపుల్ కొట్టేసే సీటు మాది దాని గురించి ఎవరు ఎక్కువ ఆందోళన పడొద్దు ఎవరు ఎక్కువ గంగర పడదు మీరు మతాలను రచ్చగొట్టినా కులాలను రాజేష్ రాజమహ్ని తిట్టాడు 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 అని మీరు సార్లు ప్రచారం చేసినా జగన్ రెడ్డి అని టీం తిట్టిన తిట్టుల్లో వన్ పర్సెంట్ కూడా ఉండదు నాది మా రకాల మేమందరం సామాన్యులు కోపం వస్తే తిడతాం బాధ వస్తే బాధపడతాం ఇంకా బాధ వస్తే ఎడతాం ఆనందం వస్తే నవ్వుతాం ఎవరికైనా కష్టం వస్తే నిలబడతాం అడ్డంగా జనాలకు అదే కావాలి తప్ప హి అని నవ్వుకుంటూ ఆ నీకు గిల్లేసి బూతులు తిట్టించేసి రాష్ట్రాన్ని తోచేసుకుని సొంతల్ని డబ్బు కోసం చంపుకుని సొంత బాబాయిని డబ్బు కోసం అంటే డబ్బు కోసం కాదేమో మరో ఐదు అనొచ్చు మీరు అధికారం ఎందుకు కావాలి మరి జగన్ రెడ్డికి డబ్బు సంపాదించినా కదా అల్టిమేట్ గోల్ డబ్బే డబ్బు కోసం రక్త సంబంధికులు కూడా చంపుకునేవాడు గొప్పవాడా కోపరండి మాటలు అంటే ఆడు అసలు పోటీ కన్నారుడా